ప్రాణం పోయినా ఈ 9 విషయాలు ఎవరికీ చెప్పకండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్ చేసి ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మనిషి జీవితంలో మాటకున్న విలువ ఆయుధానికున్నదానికంటే ఎక్కువ. మాట తప్పుచోట చెబితే అది మనం కట్టుకున్న ప్రపంచాన్నే కూలగొట్టేస్తుంది. ఈరోజు మనం మాట్లాడబోయేది ప్రాణం పోయినా ఎవరికి చెప్పకూడని 9 విషయాలు గురించి. ఇవి బుద్ధులు, చాణక్యులు, ఋషులు చెప్పిన లోతైన సత్యాలు. ఇవి మీ జీవితాన్ని మార్చగలిగిన మాటలు. చివరి విషయం మీ ఆత్మ బలాన్ని పెంచుతుంది. కాబట్టి చివరి వరకు తప్పక వినండి. 1. మీ బలహీనతలు. ఎప్పటికీ ఎవరికీ మీ బలహీనతలను చెప్పకండి. మీ మీద నమ్మకం లేకుండా చెప్పిన ఒక్క మాటే రేపు మీ మీద ఆయుధమవుతుంది. ప్రపంచం మీ బాధను అర్థం చేసుకుంటుంది అనుకోవద్దు. కొందరు దాన్ని ఉపయోగిస్తారు. మీ బలహీనతను బలంగా మార్చడం నేర్చుకోండి, దాచిపెట్టడం కాదు. 2. మీ ఆర్థిక పరిస్థితి. మీ దగ్గర ఎంత డబ్బుందో ఎవరికీ తెలియకూడదు. ఎందుకంటే మనిషి మనసు డబ్బు చూసి మారిపోతుంది. పేదగా ఉన్నప్పుడు తోడుగా ఉన్నవారు ధనవంతుడైనప్పుడు అసూయపడతారు. అందుకే డబ్బు విషయాలు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంచండి. మీ సంపాదనను రహస్యంగా ఉంచడమంటే మీ భవిష్యత్తును రక్షించడం. 3. మీ కుటుంబ సమస్యలు. ప్రతి ఇంట్లో తగాదాలు, అపార్థాలు, బాధలు ఉంటాయి. కాని వాటిని బయట చెబితే మీ కుటుంబ గౌరవం కూలిపోతుంది. మనం సరిచేయాల్సినది మన మధ్యే చెయ్యాలి. బయటివారు మీ సమస్యను ఆసక్తిగా వినేవారు, సహాయం చెయ్యరే. కాబట్టి కుటుంబం లోపలే పరిష్కారం కనండి. 4. మీ దాన ధర్మాలు. దానం చేసినవాడు ప్రకటిస్తే అది దానం కాదు, ప్రదర్శన అవుతుంది. దైవం ముందు చేసిన పనికి మనుషుల కరతాళ ధ్వనులు అవసరం లేదు. మీరు చేసిన మంచి పనిని దేవుడు తెలుసుకుంటాడు, అదే చాలు. మంచి పని గోప్యంగా ఉండాలి, అప్పుడు అది పుణ్యంగా మారుతుంది. 5. మీ భయాలు. భయం అంటే బలహీనత కాదు, కాని దాన్ని బయటపెడితే శత్రువు దాన్ని ఆయుధం చేసుకుంటాడు. మీకు ఏది భయపెడుతుందో ఎవ్వరికీ చెప్పకండి, ఎందుకంటే వారు ఆ భయాన్నే మీ మీద ప్రయోగిస్తారు. మీ భయాన్ని దాచుకోండి, దాన్ని గెలిచే శక్తిని పెంచుకోండి. నిశ్శబ్దంగా భయాన్ని ఎదుర్కొనేవాడే నిజమైన ధైర్యవంతుడు.
6. మీ భవిష్యత్ ప్రణాళికలు. ఏదైనా గొప్ప పని చేయాలనుకుంటే అది పూర్తయ్యే వరకు ఎవ్వరికీ చెప్పకండి. చేయకముందు చెప్పడం వల్ల ఆ శక్తి క్షీణిస్తుంది. ప్రపంచం మీ మాటల కంటే ఫలితాలను నమ్ముతుంది. మాటలతో కాదు, ఫలితాలతో మాట్లాడండి. మీ ప్రణాళికలు మీ మనసులోనే రహస్యంగా పెంచండి. 7. మీ ప్రేమ లేదా వ్యక్తిగత బంధాలు. ప్రేమ అనేది పవిత్రమైన బంధం. కాని అది అందరికీ చూపించాల్సిన అవసరం లేదు. ఎవరికి చూపిస్తే ఆ బంధం విలువ కోల్పోతుంది. ప్రేమను గౌరవించాలంటే దాన్ని గోప్యంగా ఉంచండి.
ప్రేమ గళంగా కాదు, నిశ్శబ్దంగా ఉండాలి.
8. మీ ఆధ్యాత్మిక అనుభవాలు. దైవం మీకిచ్చిన అనుభవం చాలా పవిత్రమైనది. దాన్ని పంచుకోవాలనే కోరిక వచ్చినా ఆగండి. దానిని బయట చెబితే ఆ శక్తి తగ్గిపోతుంది. ఆ అనుభవం మీలో నిలుపుకోండి. ఆ శాంతి పెరుగుతుంది. దైవానుభూతి మనసులో ఉండాలి, ప్రపంచం ముందు కాదు. 9. మీ సహనశక్తి. ఇది అత్యంత శక్తివంతమైన విషయం. మీరు ఎంత ఓర్పు కలిగినవారో ఎవరికీ తెలియనివ్వకండి. ఎందుకంటే వారు ఆ ఓర్పును పరీక్షిస్తారు. ఓర్పు చూపే వ్యక్తి జ్ఞానవంతుడు, ఆత్మబలవంతుడు. ప్రపంచం మీ మీద కేకలు వేస్తున్నా మీరు మౌనంగా ఉంటే అదే మీ విజయం.
జీవితమంటే మాటలు కాదు, మౌనం నేర్పే పాఠం. మీ రహస్యాలు బయటపెట్టకండి, అవే మీ కవచం. ఈ 9 విషయాలను గోప్యంగా ఉంచగలిగితే మీ మనశ్శాంతి, మీ అదృష్టం, మీ బలం ఎవరూ తీసుకోలేరు. ప్రాణం పోయినా ఈ 9 విషయాలు ఎవరికీ చెప్పకండి. అప్పుడు మీరు జీవితాన్ని గెలుస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలు చెప్పండి. మరిన్ని ఇలాంటి ఆలోచనాత్మక వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జీవితాన్ని మార్చే మాటలు మీకు ప్రతిరోజూ కొత్త దిశ చూపిస్తాయి.